హాయ్ అండి, ఈరోజు పొడుపు కథ ప్రశ్న, గది నిండా రత్నాలు గదికి తాళం ఏమిటది? ప్రశ్న మరొకసారండి, గది నిండా రత్నాలు గదికి తాళం ఏమిటది? తెలిస్తే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ప్రశ్నకు ఆన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్ని యూస్ఫుల్ టిప్స్ ఏనండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. దోశలు పోసుకున్న తర్వాత దోశల పెనాన్ని మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. దానిపైన బల్లెలు కానీ బొద్దింకలు కానీ ఇలా పాకుతూ ఉంటాయి. దాన్ని మనం అలానే క్లీన్ చేసుకోకుండా తినేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. ఇలాగా మనకి బల్లీలు కానీ బొద్దింకలు కానీ పాకకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా ఒక కవర్ నీళ్ళు పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరాన్ని తీసుకుని వాడుకోవచ్చు, ఆ కవర్ని మళ్ళీ పెట్టుకోవచ్చు. అలానే మనం అస్తమానం క్లీన్ చేసే పని లేకుండా కూడా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. టిప్ నెంబర్ 2, టైల్స్ మీద మనం మంచాలు వేసుకున్నప్పుడు ఇలా గీతలు పడిపోతాయని భయంగా ఉంటుంది కదండి. ఓల్డ్ సాక్స్ని ఇలాగా మంచం కోళ్ళకి వేసుకున్నాం అనుకోండి, అటు ఇటు జరుపుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది, గీతలు పడకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, దోశలు పోసుకునే పెన్నాను ఒకసారి దోశలు సరిగా రావు కదండి, అతుకుపోయినట్లుగా ఉంటూ ఉంటాయి. కొత్తది కొనే పని లేకుండా ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ని తీసుకుని ఇలాగా మనం ఇలాగా రఫ్ చేసినట్లుగా మొత్తం కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మామూలు వాటర్తో క్లీన్ చేసుకొని కొంచెం అయితే మనం ఇలాగా ఆనియన్ రుద్ది తర్వాత దోశలు పోసుకుంటే చక్కగా వస్తుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాస్మతి రైస్ మనం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, పురుగు వచ్చేస్తూ ఉంటుంది. పురుగు రాకుండా ఉండాలి అంటే ఒక ఎండుమిరపకాయ తీసుకొని బిర్యానీలో వేసుకునే ఆకు అయితే ఉంటుంది కదండి, బిర్యానీ ఆకు తీసుకుని ఇందులో పెట్టేసుకున్నాం అనుకుంటే వీటికి ఘాటుకు కానీ స్మెల్కి కానీ పురుగు రాకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మరో యూజ్ఫుల్ టిప్ని అయితే తెలుసుకుందాం. టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నింటిలో ఏదో ఒక టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక్కోసారి అన్నం మనం ఇలాగ పొయ్యి మీద పెట్టి మర్చిపోతూ ఉంటాం కదండి, అనుకోకుండా మాడిపోతూ ఉంటుంది. అలా మాడు వాసన లేకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. ఆనియన్ని ఇలా మొత్తం పై తొక్కంతా తీసేసుకొని ఇలా క్లీన్ చేసుకొని ఇలా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకున్నాం అనుకోండి, రైస్ మాడు వాసన లేకుండా ఉంటుంది, చక్కగా మనం తినొచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 6, యాపిల్ని ఈ విధంగా కట్ చేసుకోండి. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. The best tip అని చెప్పుకోవచ్చు. యాపిల్ పై ఉన్నటువంటి తొక్కనైతే ఇలా మొత్తం అంతా తీసేసుకొని ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా చాకుతో ఇలా కట్ చేసుకోండి. మనం సీడ్స్ తీసే పని లేకుండా అవి సపరేట్ అయిపోతాయి. తొడుమును సీడ్స్ ఇలా కట్ చేసుకోండి. తొడుము అయితే మనకు సపరేట్ అయిపోతుంది, ముక్కలు సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా చక్కగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం సపరేట్గా తీసే పని లేకుండా తొడుమును సీడ్స్ చక్కగా సపరేట్ అయిపోతాయండి. ముక్కలు కూడా ఇలాగా కట్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మనం దీనిలో అయితే అల్లం కానీ ఇలా ఎల్లుల్లిపాయలు కానీ దంచుకుంటూ ఉంటాం కదండి. ఇలా దంచుకునేటప్పుడు కింద పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. చాకుని కొంచెం పొయ్యి మీద ఇలా హీట్ చేసేసుకొని ఇలాగా మన ఇంట్లో ప్లాస్టిక్ మూతలు అయితే ఉంటూ ఉంటాయి కదండి, బిర్యానీకి వచ్చినటువంటి బాక్సులకు వచ్చినటువంటి మూతలండి ఇవి. ఒక మూతను తీసుకొని ఇలాగైతే మార్కింగ్ చేసుకొని హోల్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ హోలు చక్కగా ఉపయోగపడుతుందండి. దీనికి మనం అలా దంచేటప్పుడు కింద పడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం హోల్ పెట్టేసుకొని దానికి ఫిట్టింగ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈ విధంగా మనం అల్లం కానీ ఎల్లిపాయ కానీ దంచుకున్నప్పుడు కింద పడిపోకుండా ఉంటుంది. అలాగే నైట్ టైంలో బొద్దింకలు బల్లులు తిరుగుతూ ఉంటాయి కదండి. మనం అస్తమానం క్లీన్ చేసే పని లేకుండా బొద్దింకలు బల్లులు దాంట్లో పడతాయేమోనని భయం కూడా ఉండదండి. ఈ విధంగా మూతలాగా ఉంటుంది, చక్కగా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, దీనికైతే ఫిట్ చేసి నేను చూపిస్తున్నాను. ఇలా దంచేటప్పుడు కింద పడిపోతూ ఉంటుంది కదండి, అటువంటి ఇబ్బంది లేకుండా ఇలాగ మనం దంచుకోవడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. దీనిపైన మూతలాగా కూడా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 8, పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా స్టోర్ చేసుకోండి. పాడవకుండా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా పచ్చిమిర్చి పాడైపోయి కుళ్ళిపోయి ఉంటూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ట్రై చేయండి. పచ్చిమిర్చిని తొడుములు తీసేసి వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టేసుకొని దీన్ని మనం ఏదైనా స్టోర్ చేసుకునే డబ్బా ఒకటి తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలాగా ఈ పచ్చిమిర్చి పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకున్నాం అనుకోండి, తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పచ్చిమిర్చి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. నేను 1 వీక్ అవుతుందండి ఇది స్టోర్ చేసుకుని. చూడండి, ఇంతవరకు కూడా ఎక్కడ కుళ్ళిపోవటం కానీ కాయ కూడా డ్యామేజ్ అవటం కానీ లేదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
టిప్పు నెంబర్ 9, ఏదైనా ఒక జాలి ఇలాంటిది ట్రై తీసుకొని దీని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఇలా వేసేసుకొని చింతపండుని అయితే మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా స్టోర్ చేసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. టిప్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. చింతపండుని ఈ విధంగా స్టోర్ చేసుకోండి. అడుగున న్యూస్ పేపర్ అయితే నేను వేసుకున్నానండి. దీనిపైన చింతపండు వేసుకున్నాను. దీనిపైన కొంచెం సాల్ట్ అయితే ఇలాగా చల్లేసుకున్నాను. మళ్ళీ చింతపండుని పెట్టేసి ఎండుమిర్చి ఉంటాయి కదండి, ఎండుమిర్చిని సెదరపెట్టి కట్ చేస్తే దానిలో ఉన్న సీడ్స్ చక్కగా మనకు సపరేట్ అయిపోతాయి. ఆ సీడ్స్ కూడా దీనిపైన ఇలాగా అక్కడొకటి అక్కడొకటి ఇలాగ చల్లేసుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. చింతపండుని ఈ విధంగా స్టోర్ చేసుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, బయట పెట్టుకున్నా కూడా ఎటువంటి పురుగు రాకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చింతపండుని సాల్టును అలానే ఎండుమిర్చి సీడ్స్ వేసుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా ఉంటుంది. అలాగే చింతపండు కలర్ మారకుండా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 10, టమాటాలని ఈ విధంగా స్టోర్ చేసుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నేనైతే ఈ టమాటాలని ముందుగానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. క్యారీ బ్యాగ్లో వేసి ఇలాగ స్టోర్ చేసుకున్నా కూడా దీనిపైన తేమ ఉండిపోయి ఇలాగా కాయ అయితే డ్యామేజ్ అయిపోయిందండి. అలా లేకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. టమాటాలను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని ఆరబెట్టేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాంట్లో న్యూస్ పేపర్ అయితే అడుగుని ఇలా వేసేసుకుని టమాటాలకు కూడా చక్కగా తేమ లేకుండా ఆరబెట్టేసుకున్న తర్వాత టమాటాలను ఇలాగ న్యూస్ పేపర్ వేసి రోల్ చేసుకుని అందులో ఒక్కొక్కటిగా పెట్టుకున్నాం అనుకోండి, టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. మనం అవసరానికి కర్రీస్లో యూజ్ చేసుకొని మళ్ళీ చక్కగా వాడుకోవచ్చండి. టమాటాలు ఇప్పుడైతే ఎక్కువగా రేట్లు అయితే ఉన్నాయి కాబట్టి ఈ విధంగా స్టోర్ చేసుకోండి. కాయ ఎక్కడా కూడా డ్యామేజీ అనేది ఉండదండి, పాడవకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నానండి, నేను ఇలాగా పేపర్ రోల్ చేసుకుని ఇలాగ టమాటాలను పెట్టుకున్న తర్వాత ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు, కాయలు కూడా పాడవకుండా ఉన్నాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనగగుళ్ళు ప్యాకెట్ మనం తెచ్చుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసుకోండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇందులో అయితే ఒక్కోసారి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవడానికి ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలాగ బిర్యానీ ఆకు శనగ గింజలు ఇలాగ డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, బిర్యానీ ఆకు పెట్టాం కదండి, వీటికి ఘాటుకు కానీ స్మెల్కి కానీ పురుగు రాకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 12, గ్యాస్ బండ అయిపోయినప్పుడు గ్యాస్ బండ మనం వేరేది ఫుల్ బండ మార్చాలి అనుకున్నప్పుడు ఇలా కలెక్షన్ ఇవ్వటానికి చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేయండి. దువ్వెన అయితే ఉంటుంది కదండి, దువ్వెన్ని ఇలాగ ముందుకు ఫ్రెష్ చేసి ఇలా లాగితే ఇది చక్కగా ఓపెన్ అయిపోతుందండి. మనం చక్కగా కలెక్షన్ ఇచ్చుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. టిప్ నెంబర్ 13, వేడివేడి కుక్కర్లో ఉన్నటువంటి ప్రెషర్ని త్వరగా పోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అర్జెంటుగా మనం బయటికి వెళ్ళాలి, వంట అయిపోవాలి అనుకున్నప్పుడు ప్రెషర్ త్వరగా పోదు కదండి. ఇలా ట్రై చేయండి. ఒక తడి క్లాత్ తీసుకొని దానిపైన ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత తీసుకుంటే ప్రెషర్ అనేది త్వరగా పోతుంది. మన పని ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుందని కూడా తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 14, స్పూన్స్ అయితే మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి అవసరమైనప్పుడు దొరకవు కదండి, అక్కడ ఇక్కడ ఎదుగుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ట్రై చేయండి. ఇలాంటి జాలీ గెట్లు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఏదైనా పిండి వంటలు చేసుకున్నప్పుడు ఇలాంటివి వాడుతూ ఉంటాము కదా. ఇలాగా స్పూన్స్ అయితే ఈ హోల్స్లో ఇలా పెట్టేసుకొని ఎక్కడైనా హ్యాంగర్ తగిలించుకున్నాం అనుకోండి, అవసరాన్ని తీసుకుని వాడుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ విధంగా స్పూన్స్ని ఇలా ఇందులో పెట్టేసుకొని ఎక్కడైనా తగిలించుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని వాడుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూసారా, ఇక్కడైతే నేను తగిలించి చూపిస్తున్నాను. ఈ విధంగా స్పూన్స్ని మనం ఎక్కడైనా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరాన్ని తీసుకుని వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 15, నిమ్మకాయలు ఒక్కోసారి మనం బయట పెట్టేస్తే ఇందులో ఇలా ఎండిపోయినట్లుగా ఉంటూ ఉంటాయి కదండి. వీటిని రసం తీయాలంటే సరిగా రాదు కదండి. ఇవి కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక గాజు జారు తీసుకొని దాంట్లో వాటర్ నిండుగా పోసుకొని ఈ నిమ్మకాయలు అందులో ఉంచేసి ఒక గంట పాటు మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసిన వెంటనే రసం అయితే చక్కగా వచ్చేస్తుందండి. ఇలా ఎండిపోయిన నిమ్మకాయల్లో కూడా రసం అయితే ఎంతో కొంత ఉంటుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. చూసారు, ఈ విధంగా అయితే రసం అయితే చక్కగా వచ్చేస్తుందండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెంబర్ 16, ఇలాగా కాళ్ళ వేళ్ళకి మనం నెయిల్స్కి ఇలాగా నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు ఇలా గ్యాప్ లేకుండా ఉంటాయి కాబట్టి మనం వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఒకదానికొకటే ఇలా అతుక్కొని మనం నెయిల్ పాలిష్ వేసుకోవటం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఇలా ఎల్లుల్లిపాయల్ని ఈ ఫింగర్స్ మధ్యలో ఇలా పెట్టేసి నెయిల్ పాలిష్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా నెయిల్స్కి అప్లై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చండి. ఇలా ఫింగర్స్కి ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉంటుంది. మనం వేసుకోవడానికి చాలా సింపుల్గా ఈజీగా ఇలా వేసుకోవచ్చండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏదో ఒక టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. గ్యాస్ బండ పెట్టినప్పుడు ఇలా టైల్స్ మీద ఇలా మరకలు పడిపోతూ ఉంటాయి కదండి. దాన్ని మనం క్లీన్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. మనం యూజ్ చేసుకునే ఒంటి సోపు అయితే ఉంటుంది కదండి, అది ఏ సోప్ అయినా పర్లేదండి. ఇలాగా గ్యాస్ బండ అంచున ఇలాగ రాసామనుకోండి, సిలిం మరకలు కానీ తుప్పు మరకలు లేకుండా ఉంటాయి. ఇలా కొంచెం ఆరిన తర్వాత అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, తుప్పు మరకలు కానీ సిలిం మరకలు కానీ ఇలాంటి మరకలు ఏమి పడకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఇంతవరకు నా ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి. రోజు కూడా నా ఛానల్లో మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటానండి. ఓకేనండి, ఈరోజు అడిగిన పొడుపు కథకు వచ్చిన కూడా ఆన్సర్ తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతగానో రెస్పాండ్ అయ్యి ప్రతి క్వశ్చన్కు ఎంతగానో ఆన్సర్ చేస్తున్నారండి. అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.